హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. వ్యవసాయ భూమి, అన్ని రకముల పండే మంచి ఫలం ఇచ్చే మంచి తోట అండి. అన్ని రకాల పండ్ల తోటలు ఉన్నాయి. ఈ చెట్టు లేదు, ఈ చెట్టు లేదు, ఆ చెట్టు కావాలని లేదండి. ప్రతి ఒక్కటి ఉంది ఈ తోటలో. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా ఇరవై ఎకరాలండి. టోటల్గా ఇరవై ఎకరాలు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, దయచేసి పూర్తిగా ఈ ఇరవై ఎకరాలు అయితే ఇస్తారు కానీ విడివిడిగా అయితే ఇయ్యరండి, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది రెండు ఎకరాలు ఇస్తారా, మూడు ఎకరాలు ఇస్తారా, ఐదు ఎకరాలు ఇస్తారా అని అడుగుతున్నారు. దయచేసి పూర్తిగా ఇరవై ఎకరాలే ఇస్తారండి, విడిగా అయితే ఇయ్యరు. ఈ ప్రాపర్టీకి ఇరవై ఎకరాలకి వాటర్ జోన్ ఎలా అంటే పదమూడు బోర్లు ఉన్నాయండి. పదమూడు బోర్లు, పది మోటార్లు ఉన్నాయండి. పది మోటార్లు అన్నీ రన్నింగ్ అండి. ఈ తోటకి మొత్తం ఇప్పుడు మూడు మోటార్లే సరిపోతాయి, మిగతా అంతా పెట్టుకో ఖాళీగానే ఉన్నాయి. కాకపోతే పదమూడు బోరుల్లో పది మోటార్లు అన్నీ రన్నింగ్ అండి. మూడు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయండి.
మూడు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ తోటలోకి వచ్చి రాయల్ పునాస మామిడి పదకొండు వందల చెట్లు ఉన్నాయండి. నిమ్మ చెట్లు ఐదు వందల యాభై చెట్లు ఉన్నాయండి. సపోటా మూడు వందల చెట్లు ఉన్నాయండి. ఖర్జూరం ఏడు వందల ఏడు చెట్లు ఉన్నాయండి. పనస పది చెట్లు ఉన్నాయండి. కొబ్బరి నూట యాభై, స్వీట్ బత్తాయి తొమ్మిది వందలు, మహాగని తొమ్మిది వందలు, పెద్ద ఉసిరి నూట ఇరవై, యాలగ రెండు, అరటి వచ్చి యాభై ఉన్నాయండి. టోటల్గా సంవత్సరానికి లీజీ వచ్చి పది పదిహేను లక్షలు ఇస్తున్నారు. ఓన్లీ లీజే మేడం, లీజే అండి. పదిహేను లక్షలు ఇస్తున్నారు. ఈ పొలంలో పోయేదానికి కారు కానీ, ట్రాక్టర్ కానీ, లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి. వర్కర్స్కి రూమ్స్ ఉన్నాయి. తార్ రోడ్ నుంచి రెండు వందల మీటర్లు మెటల్ రోడ్ అండి పొలంలో పోయేదానికి. టోటల్గా ఇరవై ఎకరాలండి. టోటల్గా ఇరవై ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి. తోట అయితే సూపర్గా ఉంటుందండి. అసలు మనం కూడా ఇలా చేసుకోము, అంత జాగ్రత్తగా చేసుకుంటున్నారు రైతు. అన్ని విధాలుగా మనకు సమకూర్చి బాగానే ఉందండి. మనకు ఇది లేదు, ఆ ఆ చెట్టు లేదు, ఈ చెట్టు లేదు, అన్ని రకాల చెట్లు ఉన్నాయండి. వర్కర్స్కి రూమ్స్ ఉన్నాయి. స్టార్టింగ్ కాపండి, ఎయిట్ ఇయర్స్ బిలో అండి ప్రతి ఒక్క చెట్టుకి స్టార్టింగ్ కాపు. సాయిల్ అయితే కొంచెం బ్లాకు రెడ్ మిక్స్డ్ ల్యాండ్ ఉంటుంది. ఇదేదో అదొక రకం మట్టి, ఇబ్బంది లేదు. మొత్తం ఇచ్చేస్తారండి. ట్రాక్టర్ కూడా ఇస్తామన్నారు, అది రైతుతో మాట్లాడుకోవాలి మనము. ఆడుండే ట్రాక్టర్ కూడా మనకి ఇస్తామన్నారు. వర్కర్స్కి రూమ్స్ ఉన్నాయి. టోటల్గా ఇరవై ఎకరాలండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా ఇరవై ఎకరాలండి. నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఫార్టీ ఫైవ్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. పొదలకూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక పదకొండు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. నేను ఈ ఇరవై ఎకరాలు తిరిగి వీడియో తీసాను. ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందువల్లంటే ప్రతి ఒక్క రైతుకి చేరాలండి ఈ ప్రాపర్టీ, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి ఈ పొలము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి దయచేసి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.